ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఏపీఓ సతీష్ అన్నారు. కరీంనగర్లో కలెక్టర్ పమేలా సత్పతి ఆదేశాల మేరకు వారం రోజుల పాటు నిర్వహించే ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు మరి జమ్మికుంట మండలం శాయంపేట తనుగుల గ్రామ పంచాయతీలో ప్రత్యేక అధికారి ఏపీఓ సతీష్ ఆధ్వర్యంలో మరి వారం రోజుల పాటు చేపట్టబోయే పనులను గురించి గ్రామాల్లో వాడవాడలా సందర్శించారు. గ్రామంలో నెలకొన్న సమస్యల గురించి ప్రజలను ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏపీఓ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మురికి కాలువలను ప్రతిరోజు శుభ్రపరచడం, అలాగే ఖాళీ స్థలాల్లోని చెత్తను, పిచ్చి మొక్కలను తొలగించడం చేస్తున్నామంటూ పేర్కొన్నారు. లోతట్టు ప్రాంతాలను గుర్తించి నీరు ఉండకుండా ఉండేలా చేయటం, ప్రతి శుక్రవారం డ్రైడేను నిర్వహించి గృహ సముదాయాల్లో నీరు నిలువ ఉండకుండా చూడనున్నామని పేర్కొన్నారు.
ఈ రోజు నుండి పారిశుద్ధ కార్యక్రమాల్లో స్పెషల్ శానిటేషన్లో భాగంగా రోజువారీ కార్యక్రమాలు ఐడెంటిఫై చేయడానికి ఈరోజు శాయంపేట గ్రామంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. అట్లానే గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయని కూడా చూడడం జరిగింది. ఈరోజు మొత్తం ఈ ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి రోజువారీ షెడ్యూల్ గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం రోజువారీ కార్యక్రమాలు కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారం రోజువారీ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అట్లానే 14 వరకు అయిపోయిన తదుపరి 15వ తారీఖు రోజు కూడా మనం ఒక గ్రామ సభ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో ఈ డ్రగ్స్ పరంగా, గుట్కా పరంగా అందరికీ యువతకి, గ్రామ ప్రజలకు కూడా అవేర్నెస్ తీసుకురావడానికి స్పెషల్గా గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది.